బాపట్ల జిల్లా రేపల్లె ఆర్టీఓ కార్యాలయం ఎదుట ఎడ్ల బళ్ల ముఠా కార్మికులు ధర్నాకు దిగారు. సిఐటియు ఆధ్వర్యంలో ఆర్టీఓ ఆఫీస్ ఎదుట బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఉచిత ఇసుకను అనుమతించాలని, పోలీస్ మరియు రెవెన్యూ అధికారుల వేధింపులు ఆపాలని కోరారు. ఉచిత ఇసుకపై సీఎం చంద్రబాబు ఆదేశాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం కార్మికులంతా కలిసి ఆర్టీఓ, డీఎస్పీ కార్యాలయాల్లో వినతిపత్రాలు అందజేశారు. నిరసన కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ మానీలాల్ మాట్లాడుతూ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఉచిత ఇసుకను తరలించుకోవడానికి డీఎస్పీ రేపల్లె పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలని, లేని పక్షంలో ఎడ్ల బళ్లను ఆపేసిన ప్రాంతాల్లోనే బైఠాయించి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కాలంలో ఇరవై సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనటువంటి పద్ధతుల్లో నూతన జీవో ఒక మంచి జీవోని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ జీవోలో చాలా స్పష్టంగా టైరు బళ్ళ వాళ్ళు కరకట్టకు సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతానికి ఇబ్బంది లేకుండా, వరదలు ఇతర సందర్భాల్లో ప్రాణాలకు ఇబ్బంది లేకుండా ఇసుకని తరలించుకోవడానికి పూర్తి అనుమతి ఉంది అని చెప్పేసి ఆ జీవోలో చాలా స్పష్టంగా ఇచ్చారు. అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా టైరు బళ్ళ వాళ్ళని ఇసుక తరలించే దానికోసం పోలీసులు గాని రెవెన్యూ యంత్రాంగం గాని అడ్డుకుంటే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఒక రకంగా చెప్పాలంటే పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ అయినా సరే గట్టిగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి ప్రకటనలు ఇచ్చారు. ఆ రకంగా కొన్నాళ్ళు అమలు జరిగింది. ఇప్పుడు కృష్ణానది తీర ప్రాంతంలో ఉన్నటువంటి రేపల్లె తీర ప్రాంత గ్రామము, ఇక్కడ నుంచి కృష్ణానది ఉండవల్లి ప్రాంతం వరకు కరకట్ట మీద కొల్లిపర్ర లేదు మిగిలినటువంటి అనేక ప్రాంతాల్లో కొల్లూరు మండలం పెసర్లంక అన్ని గ్రామాల్లో ఇసుకని టైరు బళ్ళు వాళ్ళు తోలుకుంటా ఉన్నారు. కానీ రేపల్లి ప్రాంతానికి సంబంధించిన టైరు బళ్ళు ముఠా కార్మికులు గత ముప్పై సంవత్సరాల కాలం నుంచి కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఇసుకను తోలేరు. గతంలో వరదలు వచ్చినప్పుడు ఇసుక ఆపటం తప్పితే మిగిలిన సందర్భాల్లో ఎప్పుడు ఇసుక ఆపిన పరిస్థితి లేదు. కానీ కానీ ఇప్పుడు ఇప్పుడు రెవెన్యూ యంత్రాంగం ఓలేరు దగ్గర ఎప్పుడైతే వీళ్ళు ఇసుకను తవ్వుతా ఉన్నారో ఓలేరు అట్లానే ఈ ప్రాంతానికి సంబంధించి అసలు రోడ్డు మీదకి టైరు బండి వస్తే పెనుమూడి దగ్గర పోలీసులు ఆపుతా ఉన్నారు, కరకట్ట మీద రోడ్డు మీదకి ఎక్కితే రెవెన్యూ వాళ్ళు ఆపుతా ఉన్నారు. ఒక పక్కనేమో జీవో ఉంది, ఉచిత ఇసుకని ఎడ్ల బండి వాళ్ళు తోలుకోవచ్చని చెప్తుంటే మరి ఎక్కడి నుంచి అధికారులు గైడ్ లైన్స్ ఇస్తున్నారు మాకైతే అర్థం కావట్లేదు. ఎక్కడా లేనటువంటిది ఈ రేపల్లి ప్రాంతానికి సంబంధించి రేపల్లోకి వచ్చేటువంటి ఇసుక బళ్ళ వారిని ఎందుకు ఆపుతున్నారు? దీని మీద ఎవరి ఎవరి ప్రమేయం ఉంది? వీళ్ళ పట్టగొట్టడానికి కారణం ఏంటని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. లేదు ఏమైనా కొత్త ఆంక్షలు వచ్చినాయా? ఏమైనా నిబంధనలు ఏమైనా కొత్తగా మారినాయా? రాష్ట్రంలో లేని నిబంధనలు రేపల్లి పట్టణంలో ఉన్నటువంటి టైరు బళ్ళ వాళ్ళ కోసం ఏమైనా కొత్త నిబంధనలు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారి పరిధిలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం వీళ్ళందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము ఈ రోజు ఇక్కడ బైఠాయించి కార్యక్రమం చేస్తున్నాం. రేపటి నుంచి ఏదైతే ఇసుక ఉందో రైతులు కొంతమంది సహకరిస్తున్నారు. ఇసుక తోలుకోవడానికి గతం నుంచి ఉన్న పద్ధతులు ఇసుక తోలుకుంటా ఉన్నారు. ఆ పద్ధతుల్లో ఎడ్ల బళ్ళ ద్వారా ఇసుక తోలుకునేటప్పుడు ఎడ్ల బళ్ళని ఆపితే గనక మళ్ళా ఇక్కడికి వచ్చి ఎడ్ల బళ్ళతో సహా వచ్చి ఇక్కడ బైఠాయించడానికి మేము సిద్ధమవుతున్నాము. ఈరోజు రెవెన్యూ అధికారులతో మాట్లాడుతా, అట్లానే రేపల్లె డిఎస్పీ గారి పరిధిలో కూడా వినతి పత్రం ఇస్తాం. అందుకని ఈ రోజు ఇక్కడికి వచ్చి బైఠాయించడం జరిగింది. ఈ జీవోని అమలు చేయకుండా ఒక పక్కన చూస్తా ఉన్నాము. కోకల్లలుగా ఉచిత ఇసుక నిబంధనలు అంటే ఉచిత ఇసుక ట్రాక్టర్లు బ్యానర్లు పెట్టుకుని ఉచిత ఇసుకని నమోదు చేసి ఉచిత ఇసుక అమలు చేయాలి. ట్రాక్టర్లు ఏమో యథేచ్ఛగా రేపల్లి పట్టణం నడిబడ్డున రేపల్లి పట్టణంలో తిరుగుతా ఉన్నాయి. అరే ఇవి వీళ్ళు పనిచేసి ఒళ్ళంతా ఓనం చేసుకుని పారలతో ఇసుకేసుకుని తెచ్చుకునేటువంటి ఇసుక కార్మికులు టైర్ బళ్ళు రోడ్డు మీదకి వస్తే టైర్ బళ్ళు ఆపేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గము. ఈరోజు ఉచిత ఇసుక జీవో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దానికి రేపల్లెలో రేపల్లె పట్టణంలో ఇసుక పట్టా వర్కర్లకు అమలు చేయకపోవడం అనేటువంటిది ఇది చాలా దారుణము. దీన్ని మేము సిఐటి ఎడ్లబళ్ళ ముఠా వర్కర్స్ ఖండిస్తా ఉన్నాము. ఒకవేళ రైతుల నుంచి ఆంక్షలు ఉంటే రైతులతో మేము మాట్లాడుకున్నాము. రైతులు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఏంటి రైతులు ఇబ్బంది? ఇసుక బళ్ళు ముఠా వర్కర్లు ఇసుకెళ్ళి ఒక టన్ను రెండు టన్నులు.